Nellore జిల్లా కోవూరు మండల ప్రజా పరిషత్తు కార్యాలయ సమావేశ మందిరం నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం APGEA కోవూరు తాలూకా యూనిట్ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల అధికారిగా శ్రీనివాసులు వ్యవహరించారు. ఈ ఎన్నికలలో కోవూరు తాలూకా అధ్యక్షుడిగా వెంకటేష్ ఎన్నికయ్యారు. కోవూరు తాలూకా యూనిట్ ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్న ఈ ఎన్నికలలో సహాధ్యక్షులుగా చంద్రశేఖర్, కార్యనిర్వాహక కార్యదర్శిగా నాగేశ్వరరావు, కోశాధికారిగా చంద్రకిరణ్, అసోసియేట్ ప్రెసిడెంట్గా బ్రహ్మనాయుడు ఎన్నిక కాగా వివిధ శాఖలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యక్షులుగా వెంకటేశ్వర్లు, శ్రీమతి ఆర్ పద్మమ్మ, ప్రీతి సోలోమన్, కిరణ్ సంయుక్త కార్యదర్శులుగా అమరేంద్రబాబు, షేక్ షబానా, కవిత ఎన్నికయ్యారు. ఎన్నికల అనంతరం నూతన కార్యవర్గాన్ని APGEA జిల్లా అధ్యక్షులు సుధాకర్ రెడ్డిని అభినందించారు. అనంతరం ఎన్నికల అధికారి శ్రీనివాసులు మాట్లాడుతూ APGEA రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నూతన ప్రెసిడెంట్, సెక్రటరీ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు.
కోవూరు తాలూకా యూనిట్కు రెండు వేల ఇరవై ఇరవై ఐదు. నమస్కారం. ఈరోజు మరి కోవూరు తాలూకా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ APGEA సంబంధించి ఇరవై ఇరవై ఐదు నుండి ఇరవై ఇరవై ఎనిమిది వరకు ఒక కొత్త బాడీ ఎన్నుకోవడం కోసంగా నన్ను ఇక్కడ జిల్లా APGEA అధ్యక్షుల వారు మరి నియమించడం జరిగింది. ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విషయమై నేను మరి రెండవ తేదీ నవంబర్ రెండవ తేదీన మరి ఈ కోవూరు తాలూకా పరిధిలోకి వచ్చే కోవూరు, విడవలూరు, కొడవలూరు ఈ మూడు మండలాలకు సంబంధించిన ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సమాచారం తెలియాలి అనే ఉద్దేశంతో మరి పత్రికా ప్రకటన ద్వారా మరి ఈరోజు ఎన్నికలు నిర్వహిస్తున్నామని తెలియజేయడం జరిగింది. మరి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సం సంఘం ఏపీజీఈఏకి మరి ప్రెసిడెంట్, సెక్రటరీ, అదేవిధంగా ట్రెజరరు, ఆర్గనైజింగ్ సెక్రటరీ, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్స్ ఏడు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీస్ ఏడు, ఇవి మొత్తం పంతొమ్మిది పోస్టులు మరి కార్యవర్గం ఉంది. ఈ కార్యవర్గంకి సంబంధించి ఈరోజు మరి ఉదయం నుంచి కూడా నామినేషన్ల స్వీకరణ, అదేవిధంగా తీసుకున్న నామినేషన్ని స్క్రూటినీ చేయడము, తదుపరి ఏదైనా విత్డ్రాయల్స్ ఉంటే ఆ విత్డ్రాయల్స్ని స్వీకరించడము, టోటల్గా ఒక పబ్లికేషన్ లిస్ట్ అనేది ఎంతమంది కంటెస్టెడ్ పర్సన్స్ తోటే ఉంది. ఆ కంటెస్టెడ్ పర్సన్స్ తోటే ఒక నోటిఫికేషన్ అంటే ఒక నోటీస్ బోర్డులో ప్రకటించడం జరిగింది. దాంట్లో ఎలాంటి అభ్యంతరాలు కూడా తీసుకోలేదు. మరి ఏకగ్రీవంగా ఒక సెట్ ఆఫ్ నామినేషన్ రావడం వల్ల ఏకగ్రీవంగా మరి వాళ్ళందరినీ కూడా ఎన్నుకున్నట్టుగా భావించి ఆ సెట్ ఆఫ్ నామినేషన్స్ని మనం పరిగణలోకి తీసుకొని మరి APGEA కోవూరు తాలూకా న్యూ కార్యవర్గాన్ని నూతన కార్యవర్గాన్ని మరి ఎన్నికైనట్టుగా నేను ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను. మరి దీనికి సహకరించిన కోవూరు తాలూకా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నన్ను ఈ బాధ్యత ఇచ్చి పంపించిన జిల్లా కార్యవర్గానికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. Thank.
ముఖ్యంగా ఈ APGEA కోవూరు తాలూకా యూనిట్కి అధ్యక్షునిగా, తర్వాత సహాధ్యక్షులుగా, ట్రెజరీగా, జనరల్ సెక్రటరీగా, ట్రెజరర్గా ఎన్నికైనటువంటి అందరి సభ్యులకు, మిగతా కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇకపై ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వరకు జరగబోయేటువంటి ఉద్యోగ ఉద్యోగస్తుల ప్రతి సమస్యకు కూడా, ప్రతి బాధలకు కూడా ముందుండి వీలైనంత వరకు వాళ్ళకి సపోర్టివ్గా ఉంటూ ఉద్యోగ ఉద్యోగుల యొక్క కర్తవ్యాలని, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి రాష్ట్ర కార్యవర్గం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం సక్రమంగా మా బాధ్యతలు నెరవేరుస్తామని తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి, తర్వాత ఇతర కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
పవిత్రమైన, ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం. తొమ్మిది అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం. రండి, తరలి రండి, ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. వేదిక విఆర్సీ గ్రౌండ్, నెల్లూరు నగరం. ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ.